కోడి తన రెక్కల క్రింద తన పిల్లలకు ఆశ్రయం ఇచ్చినట్లు తన రెక్కల క్రింద తన బిడ్డలకు కాపుదల ఇవ్వాలని అనుకుంటున్న మన తండ్రి అయిన దేవుడు. ఆయన మనలను జంతువులతోనూ పక్షులతోనూ పోల్చి వాటి స్వభావాన్ని కలిగి ఉండమని హెచ్చరించాడు. అలాగే పిచ్చుకల కంటే మీరు శ్రేష్టమైన వారని అన్న యేసయ్య. మనలను సముద్రంలో వేయబడిన వలలో పడిన చేపలతో పోల్చిన యేసయ్య. కనుక మనం చేప లక్షణాలను గమనించి మన జీవితాలకు అన్వయించుకొని ఆ రీతిగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. తనను తాను గొర్రెపిల్లతో పోల్చుకున్న యేసయ్య. కాబట్టి మనం చేపలతోనూ గొర్రెలతోనూ అలాగే పిచ్చుకలతోనూ పోల్చబడినటువంటి వారమై ఉన్నాము అని గ్రహించాలి. మనలను మంచి ముత్యములతో పోల్చిన యేసయ్య ఆ రీతిగా నడుచుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ఆమెన్.